ఈ మొక్క గురించి మీ అందరికీ తెలుసా? అమ్మ బాబోయ్, ఈ మొక్క వలన ఎన్ని ప్రయోజనాలు అంటే నిజంగా మీరు నమ్మరు. దీని ఆకులు హృదయాకారంలో ఉంటాయి. అండానికి ఇరువైపులా దీని ఆకులు ఉంటాయి. దీని పేరైతే చెప్పను, కానీ దీని వలన కలిగే ఉపయోగాలు అయితే నేను చెప్తాను. ఈ మొక్క మన స్కిన్ పై ఉన్నటువంటి ఎలర్జీని తొలగించడంలో నెంబర్ వన్ గా పనిచేస్తుంది. ఎందుకు నేను ఇంత పర్ఫెక్ట్ గా చెప్తున్నానంటే మా అమ్మ ఆయుర్వేదం చేసిద్ది. మా అమ్మ వాడే మొక్కలన్నీ నాకు తెలుసు. అందుకనే నేను ఇంత పర్ఫెక్ట్ గా చెప్పగలుగుతున్నాను. దీని కాండం నుంచి వచ్చే పాలను ఇలా స్కిన్ పైన అప్లై చేసుకుంటే స్కిన్ కు కలిగినటువంటి ఎలర్జీ కంపల్సరీగా పోతుంది. దురద, దద్దులు, ఎన్ని మందులు వాడినా తగ్గని దురద కూడా ఈ మొక్క ద్వారా తగ్గిపోతుంది. ఈ మొక్క అంత బాగా పనిచేస్తుందన్నమాట. ఇది చూడడానికి చిక్కుడు మొక్కలాగా ఉంటుంది కానీ చిక్కుడు మొక్క అయితే కాదు. దీని ఆకుల్ని తుంచినా కూడా పాలొస్తాయి. ఆకుల నుంచి, కాండం నుంచి ఇలా పాలొస్తాయి. ఈ పాలు నిజంగా మెడిసిన్ కంటే వంద రెట్లు పనిచేస్తాయి. ఓన్లీ మిల్కే కాదండి, వీటి ఆకులు కూడా అమృతంలాగా పనిచేస్తాయి. ఎలర్జీతో ఇబ్బంది పడేవాళ్ళు ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి. ఈ మొక్క ఎంతమందికి తెలుసో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం నా ఛానల్ను ఫాలో అవ్వండి. Thank you for watching videos.